జయ గణేశ. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గణపతి బప్పా మోరియా అని ఎందుకంటారు అని ఆ కథ మనం ఈరోజు తెలుసుకుందాము. మన పండుగలు భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతూ నవరత్నాలతో కూడిన హారంలా ప్రకాశిస్తూ భారతీయుల ఔన్నత్యాన్ని ప్రతిబింబింపజేస్తాయి. అలాంటి వాటిలో విశిష్టమైనది వినాయక చవితి. ఏ పని ప్రారంభించినా తొలి పూజ వినాయకుడిదే. అలాంటి విఘ్నేశ్వరుని ప్రత్యేకంగా మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. ఆ పండుగను కులమతాలకు అతీతంగా ఎంతో వేడుకగా జరుపుకుంటారు. కేవలం భారత్లోనే కాదు, ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే వినాయక చవితి ఉత్సవాల్లో ఎక్కువగా మనకు వినిపించేది గణపతి బప్పా మోరియా. ఈ పదానికి వెనకాల ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. గణపతి బప్పా మోరియా అనేది వినాయకుని వేడుకల సమయంలో ఉపయోగించే ఒక ప్రసిద్ధమైన వాక్యం. భక్తులు వినాయకుడి కొలిచేందుకు, ఆయనకు జేజేలు పలికేందుకు వాడతారు. ఈ వాక్యం గణేషుని ప్రాముఖ్యతతో పాటు ఆయన ఆశీర్వాదాలను కూడా అందజేస్తుందని భక్తులు నమ్ముతారు. గణేశుడు ఏనుగుతల దేవుడా పరిగణించబ దేవుడిగా పరిగణించబడతాడు. బప్ప అనగా తండ్రి లేదా దేవతలకు ఇష్టమైన పదం. ఇక మోరియా అంటే భక్తిభావాన్ని వ్యక్తపరిచే మార్గమని పండితులు అంటున్నారు. అయితే మోరియా అనేది మరాఠీ పదం. దీని ప్రకారం మోరియా అనగా గొప్ప రాజు లేదా గొప్ప వినాయకుడని సంబోధిస్తూ భక్తిని, గౌరవాన్ని తెలియజేస్తారు. ఇక పురాణ కాల ప్రకారం వినాయకుడు పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపం. తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించేందుకు మార్గనిర్దేశం చేస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంటే ప్రత్యేకతలు వినాయకుడిలో చాలా ఉన్నాయి. మహారాష్ట్రలో ఇది మోర్గాం ప్రాంతంలో జరిగిన కథ. ఇది పూణేకు డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో బారామతి తాలూకాలో ఉంది. పూర్వం ఇక్కడ గండికా రాజ్యాన్ని చక్రపాణి అనే రాక్షసుడు రాక్షసరాజు పరిపాలించేవాడు. అతని భార్య ఉగ్ర. పిల్లలు లేనందువల్ల శౌనక మహాముని సూచన మేరకు సూర్యోపాసన చేయగా సూర్యుడి అనుగ్రహం వల్ల రాణి గర్భవతి అయ్యింది. సూర్యుడి లాంటి వేడితో పిల్లవాడు జన్మించడం వల్ల అతడిని సముద్రంలో పడేస్తారు. సముద్రంలో దొరకడం వల్ల పిల్లాడిని సముద్ర లేదా సింధురాసుడు అని పిలిచేవారు. సింధు పెద్దవాడే సూర్యోపాసకుడుగా సుదీర్ఘకాలం తపస్సు చేస్తాడు. తపస్సు ఫలితంగా సూర్యుడు అతనికి అమృతం ప్రసాదిస్తాడు. అది ఉన్నంతకాలం సింధుకు మృత్యుభయం ఉండదు. ఈ ధైర్యంతో సింధు తన పరాక్రమంతో ముల్లోకాలను జయించాలని సంకల్పించాడు. దేవతపై కూడా దాడి చేశాడు. తర్వాత కైలాసం వైకుంఠంపై దండెత్తాడు. పార్వతీ పరమేశ్వరులు మేరు పర్వతం వద్ద తలదాచుకున్నారు. మహావిష్ణువును కూడా గండికా రాజ్యంలోనే ఉండాలని సింధురాసుడు ప్రకటించాడు. దేవగురువైన బృహస్పతి ఈ పరిస్థితిని పరిశీలించి వినాయకుడిని ప్రార్థిస్తే ఈ గండం నుంచి బయటపడతానని సలహా ఇచ్చాడు. వారి శరణు విన్న వినాయకుడు సాక్షాత్కారమై తన పార్వతీదేవికి కుమారుడిగా జన్మించి సింధురాసుడిని అంతమొందిస్తానని వారితో చెప్పాడట. పన్నెండేళ్లు మేరిక పర్వతంపై గణేశుడు మంత్రం జపించారట. అలా భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతి పార్వతికి కొడుగ్గా పుట్టాడట.
ఒకసారి శివునిపై యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు గణపతి నెమలి వాహనధారి అయి కమలాసురునితో యుద్ధం చేశాడట. సింధురాసునిపై బాణమేసి ఉదరం చీల్చాడట. అప్పుడు సింధురాసుడి ఉదరంలో అమృతం బయటకు వచ్చి అతను మరణిస్తాడు. దేవతలు ఆనందంతో గణపతిని పూజిస్తారు. అప్పటి నుంచి మొర్గాం గణపతి పుణ్యక్షేత్రంగా వర్ధిల్లుతున్నది. మోర్ అంటే నెమలి. యుద్ధానికి నెమలి వాహనం వేసుకొని వచ్చి సింధురాసుడిని హతం చేశాడు. కాబట్టి ఆ ప్రాంతాన్ని మోర్గాం అని, అక్కడ గణపతి పుణ్యక్షేత్రంలో గణపతి బప్పా మోరియా అని భక్తులు కొలుస్తూ ఉంటారు. అది క్రమంగా అంతటా వ్యాపించి గణపతి బప్పా మోరియాను ప్రసిద్ధికెక్కింది. అందుకే గణపతి బప్పా మోరియా అని భక్తులు అంటారు. ఈ కథను చెప్పేవారికి, వినేవారికి, చదివేవారికి శ్రీ మోరా శ్రీ మోరేశ్వరానుగ్రహం చేత సమస్త కోరికలు తీరి ఫలితాలు మంచి ఫలితాలు వస్తాయని పండితులు అంటున్నారు. ధన సంపత్తి, యశస్సు ప్రాప్తిస్తుందని చెప్తున్నారు. గణపతి.